మీ పేరు?
నా పేరు ఇందుమతి అండి.
మీ వారు?
నర్సీపట్నం దగ్గర ఏదో పల్లెటూరు అండి. చిన్నప్పుడే ఇంట్లో నుంచి అలిగి వచ్చేసారు.
ఆయన మీ వారా?
ఆయన
ఎందుకని?
తెలీదండి, తల్లి లేదు, తండ్రి సరిగా లేక పోషణ అది అలిగి వచ్చేసి గుంటూరులో ఉండేవారంట.
ఉమ్.
మేము బ్రాహ్మణ్స్, ఆయన వెలమ.
ఉమ్. ఆయన? ఆహాహా. ఉమ్.
కొట్టేవాడు, తిట్టేవాడు, దేనికైనా కానీ.
ఉమ్.
అయినా కానీ బాగానే చూసేవాడు అండి.
మీ ఆయన. ఉమ్.
బాగానే చూసారండి.
ఉమ్.
పెద్ద దాకా పిల్లలు లేరండి.
ఉమ్.
పిల్లలు లేకపోతే గుళ్ళు గోపురాలన్నీ అయ్యని దుర్గ గుళ్ళు అవి కట్టడం, ఇవి కొట్టడం, నేల ఉపవాసాలు ఉంటాం, నేల పడకలు అవి చేస్తుంటే పక్కింటి అమ్మాయి చెప్పింది, వదిన అన్నయ్య పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించుకున్నాడంట, ఇంకా పిల్లలు పుట్టరంట, పెళ్లి కాకముందే అయిందంట అని.
ఉమ్. అయ్యో. ఆ. ఎందుకలా చేయించుకున్నారు?
ఏమో ఇది అప్పుడు ఇందిరాగాంధీ కాలంలో ఏదో బండి మీద తల్లి తండ్రి లేరు కదండి, రోడ్ల మీద తిరిగేవాళ్ళు. హోటల్లో పని అయ్యా ఈ కప్పులు కడిగి చేసి అవి ఎక్కడ పడితే అక్కడ పడుకునేవాళ్ళు కదండి. ఆ కాలంలో తీసుకెళ్ళి చేశారు అని అంటాడు. ఎంత వస్తుందో, డబ్బుల కోసమే చేయించుకున్నాడు మనకైతే తెలియదు కదండి.
ఉమ్. ఆ.
పెళ్లి కాకముందే జరిగిపోయింది అది.
అయ్యో.
ఇక నా కర్మలో ఇంతే ఉంది అనేసి సమర్థించుకొని ఇంక నేను ఏనాడు అతనితో గొడవ పడతాం కానీ చేయటం కానీ నా కర్మ ఇంతే అనుకొని బతికానండి.
ఉమ్.
ఇక ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుందండి పిల్లలు లేని బాధ. ఆయనకి పదిహేను ఏళ్ళ కిందట యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే తలకిను ఇక్కడికి దెబ్బ తగిలిందండి. వయసులో ఉన్నాడు కదండి అప్పుడు, యాభై నలభై ఐదో ఏమో ఉంటుంది. అప్పుడు బాగానే ఉన్నారండి.
ఉమ్.
వయసు తగ్గే కొంది కళ్ళకి శుక్లాలు అవి వచ్చినాయి, షుగరు, బీపీ, ఇంక చేతిలో డబ్బు లేదు.
ఉహు. ఉమ్. ఉమ్.
అట్లా అట్లా శుక్లాలు పెరిగిపోయి కళ్ళు పోయినాయండి.
ఓ.
నాకు నడుములు పడిపోయినాయి. నడుములు పడిపోయి మంచంలో నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు, ఇంకా నాలుగు రోజుల్లో పది రోజుల్లో చచ్చిపోతాను అన్నంత స్థితికి వచ్చానండి.
అబ్బా.
ఈ బ్లూ కలర్లోకి వచ్చేసాను మనిషిని, ఇంతే కాలు ఇంతే చేయితోటి.
ఉమ్. ఉమ్.
మరి ఎలా కోలుకున్నానో కానండి, తక్కువ నేను లేచాను, ఆయన మంచాన పడ్డారు.
ఉమ్.
బీర్జాల దగ్గర రెండు గడ్డలు వచ్చినాయండి, ఇంతింత గడ్డలు రెండు వచ్చినాయి. ఇంట్లోనే ఇట్లాగే పడుకోబెట్టి ఈ మంచం మీదే ముప్పై ఐదు కుట్లు పడ్డాయండి. ఆపరేషన్ ఇంట్లోనే చేయించి, ఇల్లు గల్లా అర్జెంటుగా ఖాళీ చేసేయాలి, నువ్వు ఇంట్లోనే ఆపరేషన్ చేయించావు అంటే నీకు ఎంత ధైర్యం ఉంటే చేపిస్తావు, ఇట్లాంటి వాళ్ళు నా ఇంట్లో ఉండటానికి వీలు లేదు ఇమీడియట్గా అంటే వేరే ఇంటికి మారామండి.
ఉమ్. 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 ఉహు.
మళ్ళీ ఆ ఇంట్లో ఉండగానే టీబీ అండి. ఆ గడ్డలు అట్లాగే ఉన్నాయి, టీబీ వచ్చింది.
అబ్బా. ఉమ్.
సావు దాకా వెళ్ళాడు. గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తే వారం రోజులు ఉంచుకొని బతుకుంటే చూడు, చచ్చిపోతే పడే అంతా తెలుపు వచ్చేసిందండి.
ఉమ్.
టీబీ గుండె నల్లగా ఉండి తెల్లగా కనపడతాయి కదండి, అట్లా కాకుండా అసలు మొత్తం తెలిపే ఉంది.
హుహు. హ్మ్.
టీబీ మొత్తం పూడుకుపోయి ఉంటే చూడమ్మా లేకపోతే పడేయి అన్నారు.
హ్మ్. బా
అలాగే మందుల షాపులకి చెరువుల ఆసుపత్రి అని ఇక్కడ ఉంది, అక్కడ ఈ మందులే పనిచేస్తాయి. అలాగే బతికించుకొచ్చా.
హ్మ్. హ్మ్.
బతికొచ్చి బతికిచ్చాక మళ్ళీ ఎమ్మటే పక్షవాతం వచ్చిందండి. ఇక అసలు కోలుకోలేకపోయాడండి.
హ్మ్.
ఇక అసలు లేవల.
ఎన్నాళ్ళున్నారు పక్షవాతంతో?
పక్షవాతం అంటే పక్షవాతం కూడా కాదండి, అప్పుడు యాక్సిడెంట్ అయిందని చెప్పా చూడండి పదిహేను ఏళ్ళ కిందట.
ఓకే. ఓకే. ఆ! ఆ!
అది పెద్ద వయసు అయ్యేటప్పటికి నరాలు వీక్ కింద వచ్చిందండి.
అబ్బా!
మళ్ళా పట్టుకొని గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకెళ్ళి అలా మందులు అవి తీసుకొస్తే పదిహేను రోజులకి తగ్గింది.
హ్మ్. హ్మ్.
ఒక రెండు సంవత్సరాలు మార్కెట్లో పనికి వెళ్ళేవాడు.
హుహు.
వెళ్తే వాళ్ళు వంద ఇస్తే వంద తెచ్చేవాడు, యాభై ఇస్తే యాభై తెచ్చేవాడు, రెండు వందలు ఇస్తే రెండు వందలు తెచ్చి చక్కగా ఇంటికి తీసుకొచ్చి స్నానం చేసి పక్కనే బారండి, ఆ బార్లోకి వెళ్ళి తాగేవాడు అండి మనసు బాగోలేదనేసి.
హ్మ్. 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 ఆ! మొత్తానికి మంచం మీద ఎన్నాళ్ళు మళ్ళీ చాకరీ చేశారు గదా!
మూడేళ్ళు అయిందండి.
మూడేళ్ల నుంచి మంచం మీద పడుకున్నారా?
మూడు మూడు సంవత్సరాల నుంచి మంచంలో కళ్ళు కనపడేవి కావండి.
ఆహా!
అన్నీ స్టూలేసి ఈ కుర్చీలో పెట్టి ఇక్కడ పెట్టేసి నీళ్ళు అక్కడ పెట్టి ఆ ఇంట్లో లైట్ పెట్టి పని
మీరు ఏ జన్మలోనో ఆయనకి రుణపడి ఉన్నారమ్మా.
పనికి వెళ్ళేదాన్నండి.
లేకపోతే హ్మ్.
ఇప్పుడు ఆయన కోసం వల్ల ప్రత్యేకించి ఇల్లు తీసుకుంది ఆయన కోసమేనండి. కళ్ళు లేవు, నలుగురిలో ఉంటే కనుక అతను దొ కళ్ళు కనపడినాయన కదండి, దొడ్లోకి కానీ పేసకు కానీ నలుగురు ఉన్న దొడ్లోకి వెళ్ళాడు అనుకోండి, నేను వస్తాను, ఇంట్లో గొడవలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ పనిచేసి వచ్చి మళ్ళీ ఇతనికి సేవ చేయాలి, ఈ గొడవలు పడాలి, నేను పడలేను అనేసి తట్టుకోలేక ఇది దొడ్డి కదా తలుపేసి ఉంటుంది, అతని తిప్పలు అతను పడతాడు, వచ్చాక నేను శుద్ధి చేసుకోవచ్చు అన్న ఉద్దేశంగా ఇంత అద్దె కట్టుకుంటూ మూడు సంవత్సరాల నుంచి బతికిస్తున్నానండి.
హ్మ్. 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 అదేలే. ఎంతమ్మా ఇల్లు అద్దె?
మూడు వేలండి,
ఒక్క రూమ్‌కి మూడు వేలా? హ్మ్.
ఐదు వందల దాకా కరెంట్ కాలుద్దండి.
హ్మ్.
ఇక రెండున్నర పింఛను వస్తుందండి, రెండు వేలు ఇప్పుడు అయిందిలేండి, రెండు వేలున్నర.
హ్మ్.
ఆ పింఛను రెండు వేలు వస్తే తక్కువై నేనేసి అద్దె కట్టుకుంటూ మొన్నటిదాకా వచ్చానండి.
ఏ పని చేస్ అంటే మీరు ఏ పని చేస్తారు?
ఇది ఏయన్నా డబ్బాల కంపెనీ అని ఇస్త్రాకులు కుట్టే దాంట్లో కానీ, ఇస్త్రాకులు కుట్టే దాంట్లోకైతే మొన్న అమ్మాయి వాళ్ళు వచ్చినప్పుడు వెళ్ళాను, నూట యాభై రూపాయలే రోజుకి.
రోజుకా?
ఆ నూట యాభైలోనే అద్దె కట్టుకుంటూ అతనికి మందులు అన్నీ చూసుకోవాలండి.
హ్మ్. హ్మ్.
ఇంకా నేను వేసుకోవటానికి ఏమీ లేదండి. అక్కడ చేసొచ్చి పెద్దదాన్ని అని అక్కడ వాళ్ళు కసురుకునేవాళ్ళు, చేయలేకపోతే మానేయొచ్చు కదమ్మా అని.
హ్మ్.
మానేస్తే ఇక్కడ లేదు, ఏం చేయాలి, సిగ్గుతో చచ్చిపోయేదాన్నండి. ఒకసారి రెండుసార్లు ట్రై చేసా కూడా చచ్చిపోదాం అనేసి.
ఎవరికి చెప్పుకోలేను, అక్క చెల్లెళ్ళు చూడలేదు. మన మా వారు చచ్చిపోయారని ఫోన్ చేసినా కానీ రాలేదండి ఎవరు కూడా. దినానికి ఎవ్వరు రాలే, నా దగ్గరికి ఎవ్వరు రాలేదండి. ఆ పదమూడు రోజులు ఒక్కదాన్నే ఉన్నా ఇంట్లో గదిలో తలుపేసుకొని. మీ బడ్డలు మీ బడ్డలు వీళ్ళ పక్క వాళ్ళు వాళ్ళు పలకరీయడానికి వచ్చి వంద యాభై చేతిలో పెడితే ఆ డబ్బులు చాకలా ఆమెకిచ్చి గాజులు తెల్ల చీర తెప్పించుకొని ఆమెకిచ్చి నేను మాపుకున్నాను. ఒక్కళ్ళకి ఒక ముద్ద పెట్టే స్థితిలో లేను. దినవారాలంటే ఎంత ఘనంగా చేసుకుంటారండి, మళ్ళా చేస్తానా లేదా అనేసి. కానీ ఎవరికి పిలిచి ఒక ముద్ద కూడా పెట్టలేకపోయాను. ఎన్ని తంటాలోనండి. ఒక పూట తింటే ఒక పూట తినక ఉన్న బియ్యం అయిపోతాయేమో, మళ్ళీ నాకు ఎక్కడి నుంచి వస్తాయి అనేసి మధ్యాహ్నం పన్నెండింటికి వండుకొని అదే మధ్యాహ్నం కొద్దిగా, రాత్రి కొద్దిగా, తెల్లారి కొద్దిగా సద్దన్నం కింద.
జరగాల్సింది పైన దేవుడు ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు. ఇంకా మాలాంటి వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి మీకు కొంచెం తృప్తినివ్వాలి తప్ప ఇక సడన్గా కూడా నేను కూడా పెద్ద లెవెల్లో తీసుకెళ్ళిపోయేంత అమ్మాయిని కాదు.
అంతేనండి.
ఉన్న పార్టీలో నేను చేయగలిగింది నేను చేస్తాను, తర్వాత భగవంతుడి నిర్ణయం. ఈ వీడియో చూసి ఎవరైనా ఇంకా ముందుకు స్పందించి మీకు ఏమైనా హెల్ప్ చేస్తానంటే నిరభ్యంతరంగా మీరు వాళ్ళ దగ్గర నుంచి హెల్ప్ తీసుకోవచ్చు. అది సో నేనైతే రేషన్ ఇస్తాను, తీసుకోండి. తీసుకో అగమ్మా కిరాణా సామాన్లు అవి చూసుకోండి ఒకసారి, ఏవి ఉన్నా చూసుకోండి. సో అవన్నీ మీరు ప్రస్తుతానికి మీకు తినడానికి సరిపోతాయని నేను అనుకుంటున్నాను. సో అమ్మ హిందుమతి గారు, ప్రస్తుతానికి మీ బాధలు నేనైతే కొంతవరకు పక్కన పెట్టగలను. మీరు కొన్నాళ్ళైనా మీరు ఆరోగ్యంగా భోజనం చేసి కాస్త సాటిస్ఫాక్షన్గా లైఫ్ని ఉండాలని అని అనుకుంటున్నాను. మీకు నేను ఏడు వేల రూపాయలు చెక్ ఇస్తున్నానమ్మా. వెళ్ళరానా మరి నేను?